అబ్బా బాగున్నాను సార్ నేను.
బాగానే ఉన్నావు మస్తాన్. ఏం స్పెషల్?
వైఫ్ ల ఎఫెక్ట్ సార్.
వైఫ్ ఏం చేసింది స్వామి నీకు?
వైఫ్ భలే పనిచేసింది సార్ అసలుకి.
మా వైఫ్లు పనిచేస్తారులేవా, నేనేమన్నా తెల్లగైనా అంత మురిసిపోతున్నావు?
వైఫ్ ఎఫెక్ట్ ఏమో సార్, ఎండలో వస్తానా చల్లగా ఉంది సార్ అట్లేను.
వైఫ్ ఎఫెక్ట్తో చల్లగైనావా? భలే చెప్పినావే. ఇంట్లో ఏసీలో కూర్చుంటే కూడా వైఫ్ని చూస్తే అట్లా హీట్ ఎక్కుతాము, ఎండలో తిరిగితే చల్లగా ఉందా? ఏం తిక్కగాని పట్టిందా నీకు అట్లా మాట్లాడతాను వైఫ్ గురించి?
వైఫుల్ని ఎక్కడికైనా తీసిపోవచ్చు సార్, జర్నీలో భలే పోయి పడతాయి సార్ అసలుకి.
బా మస్తాన్, ఏం స్వామి నువ్వు వైఫ్లు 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 అని సావు దొబ్బుతాను అప్పటి నుంచి. ఎంతమంది ఉన్నారు ఏంది వైఫ్లో? సుబ్బు ఏందో స్వామి వచ్చినప్పటి నుంచి వైఫ్లు వాడతాను, వైఫ్ల వల్ల చల్లగా ఉందని ఏందేందో మాట్లాడతాను. నీకు ఎంతమంది వైఫ్లు ఉన్నారేమో.
వైఫ్లు ఉండడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్ అసలుకి.
ఏంది పా స్వామి, ఎంతమంది వైఫులు పెట్టుకున్నావు? మాకేమో ఒకదని చెప్పినావు, ఇంట్లో చాలా ఉన్నట్లుంది నీలో.
అన్నా నీ పుణ్యమాన నాకు వచ్చినాయన్న వైఫులు సార్. సప్లై చేసిన ఎంత సుబ్బునే సార్.
అమంగళం ప్రతిహతమోగాక. ఏంది నాన్న నువ్వు వైఫుల్ని సప్లై చేసినావని చెప్తాడు, ఆయనేమో ఊరంతా వైఫ్లు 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 అని తిరుగుతున్నాడు. ఏంది గబ్బు పంచాయతీ అంతా మీరు పొద్దున్నే వచ్చి?
ఏ మస్తాన్, నువ్వు అన్ని గబ్బు కూతలు పోయిద్ది చెప్తాను చూడు. నేనేమన్నా బ్రోకర్ నా కొడుకుని అనుకుంటువా నువ్వు వైఫుల్ని సప్లై చేసేకి?
ఏంది నన్ను అంత సీరియస్ అవుతావు? నువ్వే కదన్నా ప్యాకెట్లో పెట్టేసి వైఫుల్ని.
దో సుబ్బు, నీ మీద నాకు అంతో ఎంతో మంచి ఇంప్రెషన్ ఉంది, చెడగొట్టుకోవద్దు. ఏంది ప్యాకెట్లో పెట్టించేది? ఏంది వైఫ్లు? ఏంది వైఫ్లు?
స్వామి నువ్వేంది, నువ్వు సార్ దగ్గర నన్ను గబ్బు లేపేటట్లున్నావే. నేను ఏమి ఇచ్చినానో నాకేం గుర్తుకు లేదు.
అన్నా ఇచ్చిండేది నువ్వే, తెల్లగున్నాయి చల్లగున్నాయి నేనే కదన్నా వాడుతాండేది. ఒక నిమిషం ఉండు బా. ఇదిగోండి సార్.
వారిని ఇంగ్లీష్ తగలయ్యా. ఏంది మస్తానని గబ్బు కూతలు కూర్చి దీన్ని పట్టుకొని, దీన్ని వైప్ వైప్ అనేది.
నేను చెప్పింది కూడా అదేలేండి సార్, వైఫ్ వైఫ్.
ఈ నత్తి మగమోడా, అది వైఫ్ కాదురా, వైప్ వైప్.
అబ్బా మస్తాన్, వైపుల్ని పట్టుకొని వైఫ్ వైఫ్ అని చెప్పి సావు దొబ్బితివా. వైఫ్ అయితే చల్లగా ఉంటుంది, అదే వైఫ్ అనుకో కోచి కారం పెడుతుంది, అర్థమవుతుందా?
వైఫ్ నైఫ్తో సమానం మస్తాన్, వాళ్ళతో పెట్టుకుంటే తెగిపోతాయి.
ఏందో లేండి సార్, ఒక్క ఉప్పు తేడా వచ్చినందుకు ఈ ఎప్ప నెత్తోడైనా మీరేమో ఏందో రాద్ధాంతం చేస్తున్నారు అట్లే. ఎంతమంది పెండ్లాలు ఎంతమంది భార్యలు ఏందేందో చెప్తారు సార్. అవన్నీ ఏమొద్దు, నా వైఫ్ నాకు ఇస్తే నేను పోతాను.
బా మస్తాన్ ఇంగ్లీష్కు పెద్ద దండం స్వామి, ఫస్ట్ వస్తూనే నన్ను కన్ఫ్యూజ్ చేసినాడు.
నా ఈయప్ప వైఫులు వైఫులు అని అందరికీ చెప్పుకుంటాడు. ఈయన వైఫ్కి తెలిసిందనుకో సావగొడుతుంది.
సర్లే మాకు కూడా ప్యాకెట్ ఇవ్వకూడదా వైఫ్లో?